Sir, Telegram. వస్తాం సార్.
అమ్మా, పెద్దమ్మా.
ఏంటి బాబు?
శుభవార్త పెద్దమ్మా, అన్నయ్య అమెరికా నుంచి వచ్చేస్తున్నట్ట.
అలాగా, ఎప్పుడు వస్తున్నాడు?
బొంబాయిలో దిగట. ఇదిగో టెలిగ్రామ్.
ఇక్కడికి ఎప్పుడు వస్తున్నాడు అని?
రేపు మార్నింగ్ ఫ్లైట్ లో వచ్చేస్తున్నట్టమ్మా.
నువ్వు వెళ్ళి ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుంటావా?
తప్పకుండా.
Madam, telegram.
Thank you.
వస్తానమ్మా.
నానా, నానా, గుడ్ న్యూస్.
ఏమిటి? ఏమిటమ్మా?
అక్కయ్య అమెరికా నుంచి తన ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకొని వచ్చేస్తుంది.
ఎప్పుడు?
ఈ వేళ బాంబేలో దిగిందట. ఇదిగో టెలిగ్రామ్.
నేను అడిగేది టెలిగ్రామ్ కాదమ్మా, ఇక్కడికి ఎప్పుడు వస్తుందని.
మార్నింగ్ ఫ్లైట్ లో వస్తుంది నాన్న.
అయితే ఎయిర్పోర్ట్ కి
నేను వెళ్తాను.
Thank you.
Okay, your seat sir.
I see. Thank you.
Excuse me please, your seat.
Thanks.
మీరు స్టేట్స్ నుంచి వస్తున్నారా?
అవునండి.
అక్కడ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబ్బే ఏం లేదండి, ఊరికే వెళ్ళాను.
I see.
మా కజిన్ అంటే మా మేనత్త కూతురు ప్రసవం అయింది, చూడటానికి వెళ్ళాను.
ఆడపిల్ల మగపిల్లాడా?
ఆడపిల్లేనండి.
తల్లి బిడ్డ బాగున్నారా?
బాగున్నారండి, పాప కూడా చాలా స్వీట్గా ఉంది.
Okay, God bless.
మీరండి?
నేనండి <laughs> మా మేనమామ కూతురు తమ్ముడు చెల్లెలు చెల్లెలు అక్కడ సమత్తాడిందండి స్టేట్స్ లో. సమత్త బంతికి వెళ్ళొస్తున్నాను.
ఏంటంటే మేనమామ?
అబ్బబ్బే, అది మా వరుస అండి, మీ వరుస కాదు.
No thanks.
God bless you. Taxi, stop stop stop.
సారీ.
మా ఫ్రెండ్ సీట్ ఖాళీ.
అక్కర్లేదు, వెళ్ళు.
సరే, మీ ఇష్టం.
Oh, stop stop please stop. ఏమండి, నా పంచర్ టైర్ అయింది. ఓ, నా టైర్ పంచర్ అయింది, కాస్త ఎయిర్పోర్ట్కి లిఫ్ట్ ఇస్తారా?
నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, ఎక్కండి.
Oh, thank you very much. కాస్త రోడ్డు వంక చూసి డ్రైవ్ చేయండి.
నేను రోడ్డు వంక చూస్తాను, మీరు నా వంక చూడండి.
What?
Drive చేస్తున్నది నేను, మీరెందుకు రోడ్డు వంక చూడటం? నా వంక చూడండి.
Calcutta flight landed.
Madam, Bombay flight.
arrival ఎన్ని గంటలకి?
అది వచ్చి రెండు గంటలైంది.
రెండు గంటలైందా?
రెండు గంటలు అయిందా?
అమ్మా పిన్ని,
పెద్దబాబు, అక్కయ్య, పెద్దబాబు వచ్చాడు.
బాబు, ఎంతసేపు అయిందయ్యా వచ్చి?
ఇప్పుడేనమ్మా అన్నట్టు తమ్ముడేడి?
నిన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తాన్నాడు, రాలేదా? మరి నువ్వెలా వచ్చావు?
టాక్సీలో వచ్చాను.
టాక్సీలోనా? వాడు ఎక్కడ పత్రాలు చేస్తున్నాడో ఏమో. వాడు ఆడింది ఆట, పాడింది పాట. ఈవిడ గారు అతికారాపం చేసి వాడిని చెడగొడుతున్నారు.
అడుగు వస్తున్నాడు.
అన్నయ్య
ఆ తమ్ముడు గుడ్, బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య. ప్రయాణం కులాసాగా జరిగిందా?
Okay, nice.
ఓ ఇందు, రామ్మా, రా రా రా. ఏమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది నాన్న, బాగా జరిగింది.
ఆ ప్రయాణం బాగా జరిగిందా?
మీరు ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. అక్కడ అందరూ బాగున్నారా?
బాగానే ఉన్నారు.
అవును, నిన్ను రిసీవ్ చేసుకుంటాను చంద్ర ఎయిర్పోర్ట్కి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది?
ఏమిటి చంద్ర వచ్చిందా?
అవును,
నేను టాక్సీలో వచ్చాను.
టాక్సీలో వచ్చావా? ఇది ఎక్కడ పెత్తనాలు చేస్తుందో ఏమో.
అదిగో తనే వచ్చింది. Hello dear.
Hello అక్కయ్య.
How are you?
Fine.
ఎక్కడి నుంచి అమ్మా వస్తున్నాను?
ఎయిర్పోర్ట్ నుంచి.
ఎయిర్పోర్ట్ నుంచా? మరి నాకు కనపడలేదే.
నీ ఫ్లైట్ తొందరపడి రెండు గంటల ముందే వచ్చేసింది.
నానా, ఫ్లైట్ తొందరపడి రెండు గంటల ముందే వచ్చేసిందట.
నువ్వెక్కడున్నావమ్మా?
చెప్పాలంటే చాలా పెద్ద కథ అవుతుందిలే పెద్దమ్మా, కొంచెం కాఫీ ఇస్తావా?
నాకు కూడా కాఫీ.
చూసావా పెద్దబాబు, ఇది ఈవిడ గారి పెంపకం.
నువ్వు మహా పెంచావులేదు పెద్ద కొడుకుని. రా కాఫీ ఏర్పాటు చేద్దాం.
ఇంకేమిటి విశేషాలు?
అక్కయ్య, అమెరికా ప్రెసిడెంట్ గారి భార్య బాగున్నారా?
అన్నట్టు మర్చిపోయాను, ఆవిడ మరి మరీ అడిగానని చెప్పమంది, ఉత్తరం కూడా రాయమంది.
Thank you.
అబ్బబ్బా, వార్తలు చదువుతుంటే పేపర్ మరిచేస్తే ఎలాగండి?
నువ్వు చదువుతావని ఎవరికి తెలుసున్నాయా? అయినా అదేం పెద్ద మనిస్తారా, నేను ఎవరితో చదువుతుంటే నువ్వు అవతలు చదివాడు.
సర్లేండి, పర్లేదు, ఎలాగండి. అయ్యా పేపర్ ఇస్తారా? ఉండవయ్యా, చదువుతున్న పేపర్ ఎలాగిస్తారు?
ఆ బస్సుకి టైం అయిందండి.
బస్సు టైం అయితే వెళ్ళు.
పాపం ఇచ్చేయండి, డబ్బులు పెట్టుకుని ఆయన.
ఏమిటి పేపర్ మీది కదా?
ప్రమాణకంగా నాది కాదు, ఇచ్చేయండి.
సర్లేండి అయ్యా బాబు, డబ్బులు పెట్టి మీరు కొనుక్కున్నారేమో అనుకున్నాను. సరే సర్లేండి, వెళ్ళండి. ఏమండి, మిమ్మల్ని ఎక్కడో నేను చూసినట్టుందండి.
నాకు అలాగే అనిపిస్తోంది. మీ పేరు?
నా పేరు రామలింగం అండి.
నా పేరు సోమలింగం.
పేర్లు దగ్గరగానే ఉన్నాయి. అవును, పేపర్ మీరు కొని చదవరా?
చచ్చా, అలాంటి తప్పుడు పని నేను ఎప్పుడు చేయనండి.
మన ప్రిన్సిపల్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయండి. ఏమండి, మీరు ఎప్పుడైనా ఎలక్షన్ లో నిలబడ్డారా? గెలిచారా, ఓడారా?
డిపాజిట్ పోయింది.
అబ్బా, సేమ్ కేసు అండి బాబోయ్. ఏమండి, మీరు సిగరెట్ కాలుస్తారా?
కొని కాల్చను.
అమ్మమ్మ, సేమ్ కేసు అండి బాబోయ్, సేమ్ కేసు. ఏమండి, మన ఇద్దరికి ఎన్ని పనులు ఉన్నాయి ఏంటండి? ఏమండి, మీ వైఫ్?
Official wife died.
అబ్బా బాబోయ్, సేమ్ కేసు అండి బాబోయ్. ఏమండి, మీకు ఏ బ్రాండ్ విస్కీ ఇష్టం అండి?
ఈ బ్రాండు ఆ బ్రాండు అని లేదండి, అవతల వాడు ఏ బ్రాండ్ ఇస్తే తీసేసుకుంటాను.
అబ్బాబ్బాబ్బా, మనదేదో పూర్వజన్మ బంధం కానీ ఈ జన్మలు కాదండి.
ఓ, నా బస్సు వచ్చేసింది.
నా బస్సు వచ్చింది.
తర్వాత కలుద్దాం, తర్వాత కలుద్దాం.
పెదబాబు, ఇందులో ఏముందో చెప్పు.
నువ్వు వడ్డించు, నేను కళ్ళు మూసుకుని చెప్తాను.
నీకు చాలా ఇష్టమైంది ఏమిటో చెప్పు.
నాకు తెలుసు, నువ్వు వడ్డించు, నేను చెప్తాను.
ఆ ఇదిగో వడ్డిస్తున్నాను.
Very good.
ఏమిటో చెప్పు.
జున్ను.
ఆ రాత్రి గేదె అయినందని సుబ్బన్న జున్నుపాలు తెచ్చాడు. నీకు చాలా ఇష్టమని వండాను.
చూడు తమ్ముడు, విదేశాల్లోనూ ఫైవ్ స్టార్ హోటల్లోనూ అయితే ఏదో ఫుడ్డింగ్ డిజర్టు గిజర్టు అని అంటారు. నిజానికి చూస్తే మన నాటు ఫుడ్డింగ్ ఈ జున్ను ముందు అన్ని బలాదు.
పొద్దున్నే వాడికి జున్ను పెడుతున్నావా?
నా ఇష్టం, నేను తింటాను.
అవును, నువ్వు చేస్తున్న పని ఏమిటి? పరగడుపున వాడికి సున్నుండలు పెడతావా?
అవి వాడికి ఇష్టమని.
పరగడుపున తింటే అజీర్తి చేస్తుంది.
ఏం రాదు, ఈ మిషన్ లో కంకర రాళ్ళు వేసిన కథం.
Good good, very good.
సున్నుండలు చేస్తే పెద్దమ్మే చేయాలి.
తిను బాబు.
జున్ను వండితే పిన్నే వండాలి.
ఆహాహాహా.
ఎంతో మంది తల్లి బిడ్డలను చూశాను, కానీ ఈ తల్లి బిడ్డలు అపూర్వం, అమోఘం. చెల్లెల కొడుకు అక్కకు ప్రాణం, అక్క కొడుకు చెల్లెలకు ప్రాణం.
పిన్ని, రాత్రి మామయ్య ద్రౌపది వస్త్రాపరణ నాటకంలో భీముడు వేశారు. అమోఘం, అద్భుతం.
కూర్చో మామయ్య, తేరగా వస్తుంటే మేయటానికి కూర్చో.
కూర్చో.
చూడన్నయ్య, అక్కయ్యకి పెద్దబాబు పుట్టిన తర్వాత జబ్బు చేసింది. రెండు మూడేళ్ల దాకా కోలుకోలేదు. బిడ్డని తల్లి దగ్గర ఉంచడం శ్రేయస్కరం కాదని డాక్టర్ చెప్పారు. అప్పటి నుంచి పెద్దబాబు నేనే పెంచాను. తల్లి కనపడపోయినా ఉండేవాడు గాని నేను కనపడపోతే విలవిల్లాడిపోయేవాడు.
అందుకని మహాతల్లి చేసిన పని ఏమిటో తెలుసా? తనకి బిడ్డ పుట్టిన తర్వాత కూడా వీణ్ణి ఉయ్యాల్లో వదిలేసి వాణ్ణి ఎత్తుకొని తిరిగేది. సొంత కొడుకు గుక్కపెట్టి ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఆ ముద్దుల కొడుకుతో ఆటలాడుతుండేది. నేనే లేకపోతే వీణ్ణి ఎవరు చూసేవాళ్ళు? వాడు పిలిచినా కూడా నా దగ్గరికి వచ్చేవాడు కాదు. నా ముద్దు ముచ్చట తీర్చిన వరాల తండ్రి వీడు.
పెద్దమ్మ.
అమ్మా, ఇలా రండి.
ఏమిటి?
ఏమిటమ్మా ఆయనతో కబుర్లు వేసుకున్నారు? ఆయన కళ్ళు అసలే పాపిష్టి కళ్ళు, దిష్టి తగులుతుంది. అవతలు తీసుకుని వెళ్ళి మాట్లాడండి.
అన్నయ్య, ఒకసారి ఇలా వస్తావా?
ఎందుకమ్మా, మిగిలిన ఏమన్నా ఉంటే ఇక్కడ బట్ట ఇక్కడే తింటాను.
నీతో మాట్లాడాలి. కూర్చోండి అన్నయ్య. ఇంట్లో అంత బాగున్నారు అన్నయ్య?
అంతా బాగోడానికి ఎంతమంది ఉన్నామమ్మా? అమ్మాయి నేనేగా.
అదే అమ్మాయి బాగుందా అని.
చెల్లెమ్మా, ఎంత చల్లటి మనసమ్మా నీది. నేను వచ్చిన పని గ్రహించేశావు.
అదేమిటన్నయ్య?
అదే అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకోమని అడుగుదామని వచ్చాను.
చూడండి అన్నయ్య గారు, పిల్లల పెళ్లిళ్ళ విషయంలో మేమిద్దరం ఒక నిర్ణయానికి వచ్చాం.
ఆ చాలా సంతోషం అమ్మా. ఏమిటా నిర్ణయం?
నీకు తెలుసుగా అన్నయ్య, మాది తరతరాలుగా ఉమ్మడి కుటుంబం. మా అత్తమామల కాలంలో వస్తున్న మార్పులు గమనించారు. ఇతర కుటుంబాల్లాగే తమ కుటుంబం కూడా విభాగాలై విచ్ఛిన్నం కాకూడదని, పది కాలాల పాటు ఉమ్మడి కుటుంబంగానే ఉండాలని ఆశపడ్డారు.
అక్క చెల్లెళ్ళైతే కలిసిమెలిసి ఉంటారన్న ఆశతో మా ఇద్దరిని ఇంటి కోడళ్లుగా చేసుకున్నారు.
బిడ్డల భారం మా మీద వదిలి వీళ్ల తండ్రులు కాలం తీరి వెళ్లిపోయారు. ఎవరి బిడ్డ ఎవరిని కూడా తెలియనంత ఆదర్శంగా బిడ్డల్ని పెంచాం.
వచ్చే తరంలో కూడా ఈ కుటుంబం ఉమ్మడిగా ఉండాలని, వాళ్ళ తండ్రుల ఆత్మలకు శాంతి కలగాలని, మాలాగే ఈ ఇంటికి అక్క చెల్లెళ్లే కోడలుగా రావాలని మా నిర్ణయం.
మరి నాకున్నది ఒక్క కూతురనే. ఏమిటి అల్లుడు, మీ అభిప్రాయం ఏమిటి?
చూడు మామయ్య, మేమిద్దరం అల్లుళ్ళు కావాలని నీకు ఆశగా ఉంది, నువ్వు మామ కావాలని మా ఇద్దరికి ఆశగా ఉంది.
<laughs>
పోనీ ఓపెన్ చెయ్యి, ట్రై.
ఏమిటి
అదే ఇంకో పిల్లని కనమయ్యా.
ఏమిటి ముసలితనంలో ఇంకో పెళ్ళా?
పెళ్ళెందుకు మామయ్య, నువ్వు ఒక్కడే కనేసే పిల్లని.
కరెక్ట్ కరెక్ట్. చూడు తమ్ముడు, అయినా ముసలాడు, వాడి బొంద వాడే కంటాడు.
ఏయ్ ఏ ఏమిటయా, ఏమిటి వేళకోళంగా ఉందా? వేళకోళంగా ఉందా అని. ఏమమ్మా, మీ నిర్ణయం కూడా ఇంతేనా?
అంతే.
అంతే.
సరే వస్తాను.